అందరికీ నమస్కారం. నేను మీ యాండ్ర లోకేశ్వరరావు, మన దిల్సుఖ్నగర్ శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మీకు అందరికీ తెలిసిన విషయమే, రేపు ఆదివారం తొమ్మిదవ తారీఖు మన మూడవ కార్తీక వనభోజన మహోత్సవం అద్భుతంగా నిర్వహించుకోవడానికి మన సంఘ సభ్యులు పెద్దలు నిర్ణయించారు. వారి ఆదేశాల అనుగుణంగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. సో దానికోసం ప్రత్యేకంగా ఒక ఫుడ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు గత రెండు సంవత్సరాలు ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం జరగడానికి మీరు కారణం. మీ మా ఆహ్వానాన్ని మన్నించి మీరు రావడం మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ వనభోజనాల్ని అద్భుతంగా జరగడానికి మీరు సహకరించి, మా మేము కోరుకునేది ఒకటే, మీరు రావాలి, కడుపు నిండా భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళాలి. ఎక్కడో ఊర్ల నుంచి మనం వస్తాము, ఊర్లో వందల కుటుంబాలు ఒకటే చోటు ఉంటాయి కాబట్టి మన ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఒక పండగ వాతావరణం ఉంటుంది. అటువంటి పండగ వాతావరణాన్ని మనం ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలి. గతంలో మనకి వనభోజనాలు జరుగుతూ ఉన్నాయి, కాకుంటే సమయాభావం వల్ల, దూరం వల్ల మనం ఎక్కువ మంది వెళ్ళలేకపోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఇలా కాకుండా మన సంఘం నుంచే మనము గత మూడో సంవత్సరంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దిల్సుఖ్నగర్ శెట్టిబలిజ సంక్షేమ సంఘం రెండు వేల పదిలో మనం రిజిస్ట్రేషన్ చేసి అప్పటి నుంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఇది మూడో సంవత్సరం. మీ అందరి సహకారంతో, మా టీం సమిష్టి కృషితోటి ఏ ఒక్కరూ కూడా తక్కువ కాకుండా ఎంతో అద్భుతంగా ఈ వనభోజనాలకి కష్టపడుతున్నారు. ఒక్కరిని నేను చెప్పలేను, అందరి సహకారం ఉంది. ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పినా కూడా వాళ్ళు చాలా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. సో రేపటి వరకు అన్ని ఏర్పాట్లు మేము మీ అందరి పెద్దల ఆశీర్వాదం వల్ల పూర్తి చేసుకోవడం జరిగింది. తిరుమల తిరుపతి కళ్యాణ మండపం గడ్డిఅన్నారం అంటే మన కొత్తపేట ఫ్రూట్ మార్కెట్ ఆపోజిట్ గల్లీ, చైతన్యపురి మెట్రో దగ్గర నుంచి రైట్కి టర్న్ అవ్వాలి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత సాంస్కృతిక స్కూల్ ఉంటుంది. సాంస్కృతిక స్కూల్ పక్కనే ఆపోజిట్ గల్లీలో టీటీడీ కళ్యాణ మండపం ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా టీటీడీ కళ్యాణ మండపం గడ్డిఅన్నారం అని వస్తుంది, లొకేషన్ చూపిస్తుంది. సో మీరందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి రేపు అత్యధికంగా అందరూ మన దిల్సుఖ్నగర్ ఏరియా ఏదైతే ఉందో Amberpet, Malakpet, Dilsukh Nagar, Kothapet, Nagole, L B Nagar, Saidabad, Badangpet, Balapur, especially Turkayamjal. ఎందుకని చెప్తున్నా అంటే వాళ్ళు చాలా అద్భుతంగా లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మా ఆహ్వానాన్ని మన్నించి ఇరవై ముప్పై మంది అక్కడి నుంచి రావడం జరుగుతుంది. వారికి అలా బాలాపూర్ నుంచి కానీ చాలా దూరం నుంచి, మనం దిల్సుఖ్ నగర్ నుంచి ఉన్న సభ్యులు మనం కంటే కూడా వాళ్ళు చాలా దూరం నుంచి రావడం నిజంగా మాకు చాలా ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సంఘం మీద, జాతి మీద ఉన్న అభిమానం. సో గత అద్భుతం, గత రెండు కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా జరిగింది. అలాగే ఈ కార్యక్రమం కూడా మీరందరూ అద్భుతంగా చేయాలని చెప్పి ఈ సంవత్సరం మనం ప్రత్యేకంగా క్యాలెండర్ని కూడా మన సంఘం పేరు మీద కొంతమంది సహకారంతో ముద్రించడం జరిగింది. అది కూడా నిజంగా ఒక అద్భుత కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంతోష పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే అందరూ కూడా రేపు ఉదయం పది గంటలకే కార్యక్రమ వేదికకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. భోజనం టైంకి వచ్చినట్టుగా రెండు గంటలు కాదు. ఎందుకు అంటున్నా అంటే ఒక పండగ వాతావరణము. పండగ అంటే కనీసం ఒక చుట్టాలింటికి వెళ్ళామంటే ఒక నాలుగు గంటలు ఒక పూట ఉంటాం కదా. ఒక పూట ఉండకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళకి ఎంత ఎక్కువ ఎక్కడ ఆనందం కలుగుతుంది, అరే మా ఇంటికి చుట్టాలు వచ్చారు అన్నట్లుగా ఉండాలి అంటే వాళ్ళ ఇంటి దగ్గర మనం కొంత సమయం కేటాయించాలి. కొంత చాలామంది మనం ఇక్కడ హైదరాబాద్ బతకడానికి వచ్చాము, ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అందరికీ పనులు ఉంటాయి, చాలా చాలా ఇంపార్టెంట్ పనులు కూడా చాలామంది లాస్ట్ ఇయర్ గత టూ ఇయర్స్గా పక్కన పెట్టి వస్తున్నారు. అలాగే ఈసారి కూడా అలాగే పక్కన పెట్టే వస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనం ఒకే జాతి, ఒకే కుటుంబము, మనం ఒక కుటుంబంగా మనం ఇక్కడ అంతా కలిసి ఉండాలి. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ పరిచయం చేసుకోవాలి మనం ఇక్కడ. సో మన వాళ్ళు ఎంతమంది ఉన్నాం, లాస్ట్ ఫస్ట్ ఇయర్లో త్రీ ఇయర్స్ బ్యాక్ తక్కువ మంది, కొంచెం తక్కువ మంది వచ్చారు. లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది. ఈసారి అయితే చాలా నెక్స్ట్ ఇయర్ వేదిక మార్చాల్సి వస్తుందేమో అన్నంతగా అనిపిస్తుంది. అందరికీ ఫోన్లో చాలామందిని నేను ఈసారి పర్సనల్గా గత టూ ఇయర్స్గా లాగానే పర్సనల్గా కాల్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా వాళ్ళు నన్ను అప్రిషియేట్ చేయడం చేశాను. నన్ను కాదు, వెనకాల నా వెనకాల నా టీంకి అది ఆ అప్రిషియేషన్ అంతా కూడా నా టీంకి, నేను ఒక్కరినే అని మీరు అనుకోకూడదు. నా వెనకాల చాలా ఫోర్స్ ఉంది. వాస్తవం చెప్పాలంటే వాళ్ళు బయటికి ఇష్టపడరు బయటికి రావడానికి. ఏదో ఒకరిద్దరు నేను కష్టపడ్డానని అనుకుంటా అనుకోవచ్చాము, కానీ నా వెనకాల ఉన్న వాళ్ళు చాలా చాలా మంచి మంచి హై పొజిషన్ హై పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు ఇక్కడ. సార్ లోకేశ్వర గారు, మీరు మీ ఇంట్రెస్ట్ అండ్ మాకు నచ్చింది, మీ వెనకాల మేము ఉంటాము, సో మీ మీరు ముందుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్పబట్టే, వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళ సహకారంతో, వాళ్ళ ఆశీర్వాదంతో నేను ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మన టీంతో చేయగలుగుతున్నాం. సో ఈసారి కూడా మీరందరు మేము కోరుకునేది ఒకటే, మీ నుంచి ఒక్కటే ఆశిస్తున్నాం మేము. మీరు ఆ రోజు రేపు ఆదివారం రోజు పది గంటల నుంచి కనీసం రెండు మూడు గంటల వరకు టైం ఇవ్వాలి మాకు. మేము ఇంకేమీ కోరుకోవట్లేదు, ఎవరి నుంచి కూడా ఏ రూపాయి కూడా ఆశించట్లేదు మేము. అద్భుతం ఏంటంటే చాలా వనభోజనాల్లో సందాలు రాస్తారు, కానీ మాకు ఎవరు అసలు మేము ఎవరిని ఇప్పుడు దాకా కూడా ఒక రూపాయి అడిగింది లేదు, కానీ వస్తూ ఉన్నాయి, ఇస్తూ ఉన్నారు. వాళ్ళ ఆనందం అది, అంతే మేము కోరుకున్నది. ఇంకా ఫస్ట్ ఇయర్ కూడా మేము అనుకున్నాం, మా తమ్ముడిని నేను అనుకున్నా, రే నువ్వు భోజనాలు చూసుకొని నేను హాల్ చూసుకుంటా అన్న, సరే డన్ అన్ను. కానీ ఆ రోజు కూడా ఎవరు ఎవరు కూడా మమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా వచ్చారు. నిజంగా అసలు మేము అనుభవించలేదు, అందరూ సహకరించారు, అందరూ అలాగే రెండో సంవత్సరం కూడా అలాగే ఇచ్చారు, అందరూ సహకరిస్తున్నారు. మేము ఏ రోజు మేము ఆశించట్లేదు, డబ్బులు కాదు మాకు కావాల్సింది, సంఘానికి కావాల్సిన డబ్బుల గురించి మేము ఏ రోజు కూడా వర్రీ కాలేదు. మాకు వెనకాల పెద్ద మనుషులు ఉన్నారు, ఎంతైనా సరే ఏమైనా సరే వాళ్ళు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాకుంటే ఎవరిచ్చినా మనం తీసుకోవడం, ఎందుకంటే వాళ్ళ ఆనందాన్ని మేము, వాళ్ళ వాళ్ళు మాకు ఇచ్చే గౌరవం అది, సంఘం పట్ల వాళ్ళకున్న అంకిత భావం, డెడికేషన్, కృతజ్ఞత. ఒక సంఘాన్ని నడిపిస్తున్నారు వీళ్ళకి మేము ఏం చేయగలము అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న దాన్ని చాలామంది, నేను అసలు ఇప్పటి వరకు కూడా ఎవరిని ఒక్క రూపాయి కూడా సొంత అడిగింది లేదు, కానీ వస్తూనే ఉన్నాయి. మీరు గుడిలో చూస్తూ ఉన్నారు. ఎందుకు పెడుతున్నాం అంటే వాళ్ళు చేసింది నలుగురికి తెలియాలి, ఒక మంచి పని, తృప్తి కోసం మాకు తృప్తి ఉంటుంది, నలుగురు కూడా తెలుస్తుంది వీళ్ళు ఇంతగా సంఘం మీద అంత ఇంట్రెస్ట్ పెడుతున్నారా అని చెప్పేసి. కాబట్టి రేపు ఆదివారం రోజు అందరూ కూడా దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించి ఉదయం పది గంటల నుంచే రేపు ఇంకా క్యాలెండర్ ఆవిష్కరణ ఉంటుంది. చిన్నపిల్లలకి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీలో కూడా మంచి మార్క్స్ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే టెన్త్ క్లాస్ దగ్గర నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఇంకా స్పోర్ట్స్లో కానీ కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా సమ్ క్లాసికల్ డ్యాన్స్ ఇలాంటి వాళ్ళకి మేము రేపు పొద్దున్న సన్మానం చేయాలని చెప్పి మా మా పెద్దలు బోస్ గారి ఆదేశం మేరకు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటికీ కూడా మీ మీకు కావాల్సిన మీ మీ ఇంట్లో కానీ మీ తెలిసిన వాళ్ళ ఇంట్లో కానీ మంచి మార్క్స్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే విద్యలో రాణించిన వాళ్ళు రేపొద్దున్న వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అటువంటి వాళ్ళు మనకు సంఘానికి అవసరం. అటువంటి వ్యక్తుల్ని మనం సంఘం గౌరవించుకోవాలి. చిన్నపిల్లల్ని అప్రిషియేట్ చేస్తే వాళ్ళ ఆనందం వేరే ఉంటుంది. వాళ్ళు సంవత్సరాల తరబడి ఎంతో కష్టపడతారు రాత్రి పగలు, కానీ వాళ్ళకి తగిన గుర్తింపు రావాలి. పది మంది వాళ్ళని అప్రిషియేట్ చేయగలగాలి. పది మందిలో వాళ్ళని మనము నిలబెట్టి ఇంత గొప్ప మంచి కష్టాన్ని మనము వాళ్ళ ఆనందం వాళ్ళ తీరుతుంది. వాళ్ళకి ఏదో ఇంట్లో నలుగురు తల్లిదండ్రులు ఇచ్చినా కూడా వాళ్ళకి ఉండే ఆనందం కంటే ఇలాంటప్పుడు జరిగే కార్యక్రమంలో వాళ్ళని మనం అప్రిషియేట్ చేయగలిగితే ఆనందం వేరే ఉంటుంది. వాళ్ళకి ఇంకాస్త భవిష్యత్తులో ఇంకాస్త గొప్పగా వాళ్ళు చదువులో రాణించడానికి, వాళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. అది మా గుత్తుల బోస్ గారి సూచన మేరకు ఆ కార్యక్రమాన్ని మేము తలపెట్టడం జరిగింది. అలాగే సో ప్రతి ఒక్కరూ మా వెనకాల ఎంతో అద్భుతంగా ఒక టీం, సమిష్టి కృషి ఇది అంతా కూడా, ఎవ్వరూ ఒక్కళ్ళు కాదు, మాకు అందరూ పెద్ద మనుషులు. నేను నలుగురు పేర్లు చెప్తే మళ్ళీ అది అందరు మిగిలిన వాళ్ళు నాకు ఇబ్బంది అవుతుంది వాళ్ళు, ఎందుకంటే ఎవరు కష్టం వాళ్ళది ఉంది ఇక్కడ, ఒకరి కష్టం లేదు, అందరూ కలిసే పనిచేస్తున్నారు. ఎప్పుడైనా మీ ముందుకు వస్తే నేను ఒక్కనే కనపడతానేమో, కానీ వెనకాల ఒక టీం, ఒక ఫోర్స్ పనిచేస్తుంది. అది దయచేసి వీళ్ళ కష్టం తృప్తి ఉండాలి వీళ్ళకి అందరికీ. మా కష్టానికి ప్రతిఫలం దొరకాలంటే మీరు మా ఆహ్వానాన్ని మన్నించి కడుపు నిండా తిని మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళాలి, మా సం మమ్మల్ని సంతోషపెట్టాలి. ఇంకా అంతకుమించి మేము ఏమీ ఆశించట్లేదు ఎవరి నుంచి కూడా, ఏ రూపాయి కూడా. ఒక్కొక్కరు వస్తే వచ్చిన వాళ్ళంతా లక్ష రూపాయలు ఇచ్చినంత ఆనందం మాకు ఉంటుంది. దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించండి. రేపు ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు మాకు టైం ఇవ్వండి, ఏదో హడావుడిగా మాత్రం కాదు. దయచేసి చాలా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి చాలామందికి, మనకు తెలిసిన విషయం అందరికీ కూడా. కాబట్టి రేపు ఒక్కరోజే జాతి కోసం, మన కోసం మీరు సమయం కేటాయిస్తారని చెప్పి రేపు ఒక పండగ వాతావరణం మంచి బాగా జరగాలి. అందరినీ లాస్ట్ ఇయర్ కూడా పెద్దల్ని సన్మానం చేసుకున్నాం, అలాగే ఈ సంవత్సరం కూడా పెద్దల్ని సన్మానించుకునే అవకాశం మాకు ఉంటుంది. పెద్దలు ఖచ్చితంగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కానీ కొంచెం మంచి మంచి ఉన్నత స్థానంలో ఉండి, ఎందుకు వాళ్ళంటే వాళ్ళు ఇన్స్పిరేషన్గా నిలబడాలి. ఇక్కడ సంఘంలో పది మందికి ఇన్స్పిరేషన్ కావాలి, అప్పుడే మిగిలిన వాళ్ళు అలా ఆదర్శంగా తీసుకుని వాళ్ళు వాళ్ళ చేస్తారా ఉంటారు, నిలబడగలుగుతారని ఆశతోటి వాళ్ళని మేము అప్రిషియేట్ చేయాలని అనుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి గతంలో మనకి మినిస్టర్ సుభాష్ గారు రావడం జరిగింది, ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఈ సంవత్సరం మరి ఎవరు వస్తారనేది మనం చూడాలి. వైఎఫ్సి అయితే మాకు ఎప్పుడు మన వెనకాల నిలబడుతుంది. ఈ సంవత్సరం కూడా వారు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. సో దుబాయ్ పర్యటన కూడా అధ్యక్షుడు రద్దు చేసుకుని మరీ మన కార్యక్రమానికి వస్తున్నారు ఆయన, వైఎఫ్సి అధ్యక్షుడు. సో వీళ్ళందరి సహకారం, వీళ్ళు మన సంఘం ఈరోజు అద్భుతమైన కార్యక్రమాలు చేస్తుందంటే దానికి మనకు వైఎఫ్సి మనకి ఇచ్చిన సహకారం, వెనకాల నుండి మనం ప్రోత్సహించడం వాళ్ళని. సో కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా అద్భుతంగా నిర్వహిస్తారని చెప్పి, అందరూ సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.